రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీ. ఆ యొక్క స్త్రీ పన్నెండు సంవత్సరాలు వైద్యుల్ని వెతికిందంట. పన్నెండు సంవత్సరాలు లోకములో ఎక్కడైనా నాకు మేలు కలుగుతుందా, నాకు శారీరకముగా స్వస్థత దొరుకుతుందా, నాకు ఆరోగ్యం కలుగుతుందా అని లోకంలో పన్నెండు సంవత్సరాలు వెతికింది, వెతికింది, వెతికింది. డబ్బంతా ఖర్చు పెట్టిందంట, వైద్యులకు చూపించిందంట, భూత వైద్యుల దగ్గరికి వెళ్ళిందో, ఎక్కడెక్కడికి వెళ్ళిందో, ఏ నాటు మందులు వాడిందో ఏంటో మనకు తెలియదు. కానీ ఎక్కడ కూడా ఆమె యొక్క వేదన నుండి విడుదల ఫలం ఆమెకు కలగలేదు. ప్రతీది కూడా నిష్ప్రయోజనం అయిపోయింది. ఆమె డబ్బంతా పన్నెండు సంవత్సరాలు లోకంలో వెతికింది. చూడండి, దేవుని యొక్క వాక్యంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? నన్ను వెతుకని వారికి నేను దొరికానని ఉంటది ఒక చోట. నన్ను వెతికిన వారికి నేను దొరుకుతానని ఉంది. దేవుడు అంటున్నాడు, నన్ను వెతుకని వారికి కూడా నేను దొరుకుతాను. అంటే ఆయనను వెతకకుండా ఉన్న వాళ్ళకి కూడా ఆయన దొరకాలని ఆశపడతాడంటే, ఎందుకనగా ప్రతి ఒక్కరూ ఫలించాలన్నటువంటి ఉద్దేశంతో ఎవరు ఫలిస్తారు? ఎవరైతే దేవుణ్ణి వెతుకుతారో వాళ్ళకి ఫలం దక్కుతుంది కనుక వెతికే మనస్సు వాళ్ళకి లేకపోయినా వాళ్ళు వెతికితేనే వాళ్ళకి ఫలం దక్కుతుంది కనుక ఆయనను వెతికేలాగున ఆయనే ముందు వీళ్ళని వెతికొస్తాడు. హల్లెలూయా. అర్థమైందా? వెతకని వారికి నేను దొరుకుతానన్నాడు. చూడండి, రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీ పన్నెండు సంవత్సరాలు కూడా యేసు ప్రభువారిని వెతకలేదు. ఆమె ఏం వెతికింది? లోకములో ఉన్నటువంటి వైద్యులను, లోకములో ఎక్కడ నాకు స్వస్థత, ఎక్కడ నాకు క్షేమము, ఎక్కడ విడుదల అని ఎక్కడెక్కడో వెతికింది. కానీ ఆమె జీవితంలో ఫలం రాలేదు కనుక ఆమె యేసయ్య గురించి అసలు ఆలోచనే చేయలేదు, ఆమెకు తెలియదు. కానీ వెతుకని వారికి నేను దొరికానన్నది వాక్యం. చూడండి, ఎందుకనగా ఆమె తిప్పలు పడుతూ వేదన పడుతూ ఉండగా ఆమె చెవులలోనికి వెతుక్కుంటూ ఒక వాక్కు వెళ్ళిందంట. ఏంటి ఆ వాక్కు? యేసు ప్రభువారు స్వస్థపరుస్తారన్నటువంటి వాక్కు. యేసు ప్రభువారు అద్భుతాలు చేస్తారు, యేసు ప్రభువారి ద్వారా అనేక మంది స్వస్థత పొందుకున్నారు, ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్న స్వస్థత అవుతుంది, ఆయనలో ప్రభావం ఉందని తెలుసుకున్నటువంటి ఆమె పన్నెండు సంవత్సరాలు లోకములో వెతికినటువంటి ఆమె ఈ స్వరము వెతుక్కుంటూ ఆమె దగ్గరకు రాగా ఆమె దగ్గరకు వచ్చినటువంటి ఆ యొక్క వాక్కుని ఈమె గట్టిగా పట్టుకుని అప్పుడు అనుకున్నదంట, విశ్వాసం వచ్చిందంట, లోకాన్ని వెతకడం కాదు, నా దగ్గరకు వచ్చిన ఈ యొక్క వాక్కును నేను వెతుకుతాను, ఆ యేసు యొద్దకు నేను వెళ్తానని చెప్పి ఆ యొక్క మాటను బట్టి యేసును వెతికి వెళ్ళి వెనకాల నుండి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నదంట. వెతికిన వారికి ఆయన దొరికాడు. ఆమె ముట్టుకోగానే దేవుని యొక్క ఆ యొక్క ప్రభావము ఆమె దేహంలోనికి వెళ్ళి రక్తస్రావ రోగము కట్టివేయబడింది, ఆగిపోయిందని వాక్యంలో రాయబడింది. ఆమెకి ఏం దక్కింది? ఫలం దక్కింది. ఈ రోజున మనము ఎవరిని వెతకాలంటే లోకాన్ని వెతికితే మనకేమి రాదమ్మా. మనం వెతకవలసింది దేవుణ్ణి వెతకాలి. దేవుణ్ణి వెతికితే మన జీవితంలో ఎలాంటి పరిస్థితులైనా సరే మన దేవుడు మనకి ఫలాన్ని అనుగ్రహించే దేవుడు. వెదకకుండగానే మన దేవుడు మనకు దొరికే దేవుడు. ఈరోజు చూడండి, మన జీవితాలలో కూడా ఆ రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీకి ఆ శారీరకమైన బలహీనత. ఈ రోజున మన జీవితంలో ఏ బలహీనత ఉందో, ఈ రోజున మన జీవితంలో ఏ వేదన, ఏ బాధ, ఆత్మీయంగా బలపరచబడాలనుకుంటున్నాం కానీ బలపరచబడలేకపోతున్నామా? లేదంటే ఉన్నతమైనటువంటి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలనుకుంటున్నాం కానీ ఉండలేకపోతున్నామా? లేదంటే అప్పుల బాధ నుంచి విడుదల రావట్లేదా? కుటుంబంలో శాంతి లేదా? సమాధానం లేదా? ఎక్కడెక్కడో వెతుకుతున్నావా? ఈ అనారోగ్యం ఎక్కడ పోతుంది? నా కొడుకు త్రాగుతున్నాడు కదా, ఈ త్రాగు నుంచి విడుదల కావాలంటే ఎక్కడికి వెళితే నా కొడుకు త్రాగు నుంచి విడుదల వస్తుంది? ఈ పరిస్థితుల నుండి ఎలా బయటపడతాము? నా భర్త మనసు ఎలాగ మారుతుందని ఎక్కడెక్కడో తిరుగుతున్నావా? ఈ రోజున దేవుడు వెదకని వారిని వెతుక్కుంటూ వచ్చింది. ఈ యొక్క వాక్యము ఏమనగా, నీవు ఎక్కడెక్కడో తిరిగితే నీకు మేలు కలగదు. ఎక్కడెక్కడో లోకంలో సంచరించి తిరిగి నీ డబ్బు వేస్ట్ చేసినా, వ్యర్థపరిచినా, నీ ప్రయాసం వ్యర్థపరిచినా నీకు నష్టమే కలుగుతుంది. కానీ కానీ నీవు వెతకవలసింది నీ తండ్రి అయినటువంటి దేవుణ్ణి. నీవు ఎప్పుడైతే వెతుకుతావో, రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీకి కలిగిన ఫలము, దేవుణ్ణి వెతికిన వారికి కలిగినటువంటి ఫలము నీకు కూడా కలుగుతుందని దేవాది దేవుడు లోకంలో వెతుకుతున్నటువంటి రీతిలో ఎవరైనా ఉన్నారేమో, ఈ రోజున దేవుడు నీకు ఫలము దయచేయడానికి ఆయన చెప్తున్నారు, నన్ను వెతకమంటున్నాడు. హల్లెలూయా.